సంఘటన అందరికీ తెలిసిన విషయమే దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాము ఎవరైతే ఆ సమయంలో మాపై థర్టీగ్రీ ప్రయోగించారు రెస్క్యూ ఇన్సూరెన్స్తో పాటు ఎంకేస్ ఎస్ఐ రవీందర్తో పాటు ముప్పై మంది కానిస్టబుల్ల మీద చర్యలు తీసుకోవాలని దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాము గత టీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు వాళ్ళకు ప్రమోషన్ ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చారు ఇంతవరకు కూడా ఆ కేసు ఎటువంటి మూవ్మెంట్ తీసుకురాలేదు లాస్ట్ టైం ఎన్నికలు జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ మా దగ్గరకు వచ్చింది స్వయంగా సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు మా దగ్గరకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేరేళ్ళ కేసులు ముందుకు తీసుకొచ్చి తప్పకుండా సంబంధిత అధికారులపై చర్యలు తీసుకొని మాకు న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీకి కట్టుబడి ఉంటూ అదేవిధంగా స్వయంగా ముఖ్యమంత్రి గారి అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు నేరేళ్ల సంఘటన గురించి మాట్లాడినప్పుడు మాకు చాలా ఊరట కలిగింది ధైర్యం కలిగింది మాకు ఇక్కడైనా న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేసినాము కానీ కూడా ఎటువంటి మాకు పిలుచుకొని మాట్లాడుతాడు కావచ్చు మాకు న్యాయం చేస్తారని ఆలోచనతో మేము ఉన్నాము కానీ వాళ్లకు ఇబ్బందులు మరి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారని మాకు తెలియదు కాబట్టి ఇప్పుడు కరీంనగర్ పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి ఇన్ని రోజులు అనేక రకాలుగా మేము నిరసనలు తెలిపినాము మా శక్తికి మేరకు ప్రభుత్వానికి అర్థం కాలని నానా రకాలుగా నిరసనలు తెలిపి మా మా బాధను వ్యక్తపరిచినాము ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నేను పోటీ చేయడం సిద్ధమైన ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించి రేవంత్ రెడ్డి ఆలోచించి మా బాధను అర్థం చేసుకొని మమ్మల్ని పిలిపించుకొని మాట్లాడుకో మాట్లాడి మాకు న్యాయం చేస్తారనే నమ్మకంతో చేస్తున్నా ఇది ఒక నిరసనగానే నేను ఎంపీగా పోటీ చేస్తున్నా